ఇప్పుడే ఆ ముఖము చూసిపోదాం. పదండి.
ఏ రాజా రామచంద్ర మహారాజుకు
జై జై రామ జానకి రామ, జై జై రామ జానకి రామ, పావన రామ పట్టాభిరామ, పావన రామ పట్టాభిరామ, పావన రామ పట్టాభిరామ, పావన రామ పట్టాభిరామ.
పది మాసం పది మాసములకు దురాత్మనైనా రావణాసురుని వధించి నా భర్త వస్తున్నాడు. ఏ
మరి
వందనము.
సరే దూరము నువ్వు
చెలిమి దూరముండు, నా దూరమును ముట్టరాకు నీవు.
రాకు.
పాదమును
ప్రాణేశ్వరా, ఇంతవరకు రాక్షసులలో వస్తున్నాను కనుక నీ పాదసేవ చేసేదని రమ్ము.
ఇంతవరకు రాక్షసులలో వసులుతున్నాను కనుక నీ పాదసేవ
ఏ చెలిమని దుర్మార్గుడైనా రావణాసురుని చెరలో ఉన్నావు కాబట్టి నిన్ను అంటుటకు సఖ్యం కాదు.
ఏ చెలిమని నువ్వు దుర్మార్గుడైనా రావణాసురుని చెరలో ఉన్నావు కాబట్టి నీ నిన్ను అంటుటకు సంఖ్యము కాదు.
అయినా ఈ శరీరమును అగ్నిహోత్రునికి అర్పణం చేసేదను.
అయినా నీ శరీరమును అగ్నిహోత్రునికి అర్పణం చేసేదని.
రెండు మూడు పేర్లు కావాలి.
వాళ్ళకు ఆ భద్రతల రామయ్య ఎల్లవేళలా కాపాడుతాడు. దీని ఎంకన్నా కృషి చేసిన ఉన్నారు. వాళ్ళ బంధువులు వాళ్ళకు ఆ భద్రతల రామయ్య ఎల్లవేళలా కాపాడుతున్నాడు.
రామచంద్ర మహారాజుకు, బోలో శ్రీ విశ్వేశ్వర మహారాజుకు. వెర్వాకు నీవు సీతమ్మ, మదిలో జడియాకు నీవు మాయమ్మ. వెర్వాకు నీవు సీతమ్మ, ఆ జడియాకు నీవు మాయమ్మ, వెర్వాకు నీవు సీతమ్మ.
మదిలో జడియాకు నీవు సీతమ్మ,
పరమ పాపుడై నరపతి ధరజన్ముతుడన్న రావణ, ఆ శిరమును ఖండించి నీకు మునీసు ఆనందం. వెర్వాకు నీవు సీతమ్మ, మదిలో జడియాకు మదిలో జడియాకు నీవు మాయమ్మ. ఆహా సీతమ్మ ప్రతివత శిరోమణి కాబట్టి ఆ యొక్క సీతాదేవి అగ్నిగుండంలో ఆడుకుంటా పాడుకుంటా బయలుదేరినాను. ఆహా అప్పుడు ఆ రాముడు చూసి ఆహా అగ్నిహోత్రుడికి శరీరం దానం చేసినా కానీ సీతాదేవి మహాప్రతివత శిరోమణి కాబట్టి ఆ రాముడు రావే పల్లావ పాని ఇటు రావే నా ప్రాణ సయ్యా, రావే పల్లావ పాని.
రావే పల్లావ పాని అని రావే పల్లావ పాని రావే పల్లావ పాని రావే పల్లావ పాని ఆవ నీది తప్పు కాదు, నీది తప్పు కాదు, నాది తప్పు కాదు, నీది తప్పు కాదు, నాది తప్పు కాదు, నాది తప్పు కాదు. ఆ నల్లు వానలు గొడవ అయ్యో పోదాము తెలియా, నల్లు వానలు గొడవ అయ్యో పోదాము తెలియా, అయోధ్యకు పోదాము తెలియా, నల్లు వానలు గొడవ
అయోధ్య గోదమ తెలియా.
నిన్ను రక్షించినాడు.
అగ్నిహోత్రుడు నిన్ను రక్షించి ఉన్నాడు.
ఇప్పుడే మనము అయోధ్య నగరం పోదాం.
ఇప్పుడే మనము అయోధ్య నగరం పోదాం.
విభీషణ, నీకు ఆనాడు మాట ఇచ్చింది, లంకాపురంబు పట్టాభిషేకం ఆవించదా ఆవించదా రమ్ము.
విభీషణ, నీకు ఆనాడు మాట ఇచ్చింది కదా, లంకాపురంబు పట్టాభిషేకము గావించదను, రమ్ము.
తరికిట తరికిట తాళము మ్రోయగా నాగకన్యలు పాటలు పాడగా,
పాటలు
నాగకన్యలు పాటలు పాడగా,
నాగకన్యలు పాటలు పాడగా,
ఆ లంకపురంబు విభీషణుడు,
లంకపురంలో విభీషణుడు
పట్టాభిషేకము చేసినరయ్యా,
పట్టాభిషేకము చేసినయ్యా.
ఆ మునులు మునులు వచ్చినరయ్యా. మునిగందే రామాయణ
రామాయణ
రామాయణ విభీషణ,
మహా విభీషణ, అలనాడు నీకు మాట ఇచ్చి లంకాపురంబు పట్టాభిషేకము కావించదను.
అలనాడు మాట ఇచ్చింది, లంకాపురంబు పట్టాభిషేకం
ఇప్పుడు సత్యరాజ్యము పరిపాలించు.
సత్యరాజ్యము పరిపాలించు. రాఘవ రామచంద్ర, నీ వంటి వాణి చేసి ఉన్నావు, నన్ను క్షమించు స్వామి. బోలో శ్రీ రాజారామచంద్ర మహారాజుకు. అక్కడి నుండి శ్రీరాముడు,
అక్కడి నుండి శ్రీరాముడు,
అక్కడి నుండి శ్రీరాముడు
అక్కడి నుండి శ్రీరాముడు
కిష్కింధాపురి చేరినయ్యా,
కిష్కింధాపురి చేరినయ్యా,
కిష్కింధాపురి చేరినయ్యా,
కిష్కింధాపురి చేరినయ్యా,
కిష్కింధాపురి చేరినయ్యా.
కిష్కింధాపురి చేరినయ్యా.
అక్కడి నుండి శ్రీరామచంద్రుడు కిష్కింధ నగరం వచ్చి ఆ యొక్క అంగదునకు సుగ్రీవునకు ఆ కిష్కింధపురి పట్టణము పట్టాభిషేకం కట్టి ఉన్నారు. అక్కడ రెండు సుగ్రీవుడే. రామాయణ కథ వినుడి నాకు ప్రేమామృతమును గనుడే, రామాయణ కథ వినుడి.
శ్రీరాముడు
అక్కడి నుండి శ్రీరాముడు
అక్కడి నుండి శ్రీరాముడు
అక్కడి నుండి శ్రీరాముడు
చేరినయ్యా
కిష్కింధాపురి చేరినడయ్యా, కిష్కింధాపురి చేరినడయ్యా.
ఆ పట్టాభిషేకము చేసినదయ్యా.
పట్టాభిషేకం చేసినయ్యా.
సుగ్రీవునకు
అంగదునకు సుగ్రీవునకు
శ్రీరాముడు కిష్కింధ పట్టణం చేరి ఆ యొక్క వారి కుమారుడైన అంగద మహారాజుకు పట్టాభిషేకం చేసి ప్రధానమంత్రిగా ఆ యొక్క యువరాజు యువరాజు చేసి మరి సుగ్రీవుని ప్రధానమంత్రిగా ఉంచుకున్నాడు. బోలో శ్రీ రాజా రామచంద్ర మహారాజుకు నెలలు బహుపుణ్యంపై
జై. పండు వెన్నెలలు బహుపుణ్యమై
నీవే నీవే నిరాకారమై
నీవే నీవే నిరాకారమై
నీవే నీవే నిరాకారమై
నీవే నీవే నిరాకారమై
ఆ దేవతలందరూ వచ్చారంట,
దేవతలందరూ వచ్చారంట,
దీవెనలెన్నో ఇచ్చారంట,
దీవెనలెన్నో ఇచ్చారంట,
దీవెనలెన్నో ఇచ్చారంట,
దీవెనలెన్నో ఇచ్చారంట.
మునులు వచ్చారంట.
పురులు మునులు వచ్చారంట.
ఆ సుగ్రీవునకు అంగదునకు
సుగ్రీవునకు అంగదునకు
పట్టాభిషేకము
కిష్కింధాపురి పట్టాభిషేకం
పట్టాభిషేకము చేసినడయ్యా.
పట్టాభిషేకం చేసినడయ్యా.
ఆ రాజు మాట సుగ్రీవా నీకు పట్టాభిషేకము చేసేదారని ఒప్పుకున్నాడు. ఆ విధంగా వారి కుమారుడైన యువరాజు ఉన్నాడు కాబట్టి అతనికి రాజధాని అప్పచెప్పి సుగ్రీవుని ప్రధానమంత్రిగా చూసుకోమన్నాడు. అక్కడి నుండి శ్రీరాముడు అయోధ్య నగరం పోతున్నాడు. ఓ రోజు రాజా రామచంద్ర మహారాజుకు మీరేమిస్తాను శ్రీరాముడు
జై. అక్కడి నుండి శ్రీరాముడు అయోధ్యపురి చేరినడయ్యా.
రామాయణ కథ వినుడి.
రామాయణ కథ వినుడే, ప్రేమాయణ వినుడే, రామాయణ కథ వినుడే.
ఆ అక్కడి నుండి శ్రీరాముడు ఆ కిష్కింధ నగరం వాళ్ళకు రాజధానిగా చేసి అయోధ్య నగరము పట్టాభిషేకము అక్కడే శ్రీరాముడు వస్తున్నాడని ఊరు జనాలందరూ ఎదురు చూస్తున్నారు. అక్కడి నుండి శ్రీరాముడు
అక్కడి నుండి శ్రీరాముడు
అయోధ్యపురి చేరినయ్యా.
అయోధ్యపురి చేరిండయ్యా.
తరికిడ తరికిడ తాళమును అయగ
తలకిన తలకిన తాళము
నాగకన్యలు పాటలు వాడగా
నాగకన్యలు
దేవకన్యలు వీణలు మీటగా
దేవకన్యలు వీణలు వీణగా
అయోధ్యపురి చేరినయ్యా.
అయోధ్యపురి చేరిండయ్యా.
అక్కడి నుండి శ్రీరాముడు ఆ శ్రీరాముని చేరదీసుకొని అయోధ్య నగరం పోయి ఆ అయోధ్య నగరము పట్టాభిషేకము మరి శ్రీరామచంద్రులకు కట్టి ఉన్నారు.
అందరు ఇక్కడ చూడండి. ఓకే రెడీ.
బోలో శ్రీ రాజా రామచంద్ర మహారాజుకు.
కన్యలు వీణలు వీటగా,
దేవకన్యలు వీణలు మీటగా.
దేవకన్యలు వీణలు వీటగా.
సీతారామచరితం శ్రీ సీతారామచరితం గానం జన్మ సఫలం శ్రవణం పాపహరణం ప్రతిపద పదమును శృతిలయాన్వితం చతుర్వేద వినుతం లోక విదితం ఆది కవి వాల్మీకి రచితం సీతారామచరితం. కోదండ పాణియా దండకారణ్యమున కొలువుండే భార్యతో నిండుగా, కోదండ పాణియా దండకారణ్యమున కొలువుండే భార్యతో నిండుగా, అండదండగా తమ్ముడుండగా అడవి తల్లికి కనుల పండుగ. సుందర రాముని మోహించే రావణ సోదరి శూర్పణఖ సుద్దులు తెలిపి పొమ్మని నా హద్దులు మీరి పైబడగా తప్పనిసరి అయి లక్ష్మణుడే ముక్కు చెవులను కోసే అన్నా చూడని అక్కసు కక్కుచు రావణు చేరెను రక్కసే. దారుణముగ మాయ చేసే రావణుడు మాయలేడి అయినాడు మారీచుడు, సీత కొరకు దాని వెనుక పరిగెడి శ్రీరాముడు. అతను చూసి సీతని అపహరించే రావణుడు, కడలి నడుమ లంకలోన కలికి సీత నుంచే తనకు గుండె రాకాసుల కాపలాగా ఉంచే. శోక జలధి తానైనది వైదేహి, ఆ శోక జలధిలో మునిగే దాశరథి. సీతా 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 అని సీతకి వినిపించేలా, రోదసి కంపించేలా రోదించే సీతాపతి. రాముని మోమున దీనత చూసి వెక్కి ఏడ్చినవి వేదములే. సీతకెందుకీ విషాదం, రామునికేలా వియోగం, కమల నయనములు మునిగే పొంగే కన్నీటిలో. చూడలేక సూర్యుడు దూకెను మున్నీటిలో. చూడలేక సూర్యుడే దూకెను మున్నీటిలో. వానర రాజగు సుగ్రీవునితో రాముని కలిపే మారుతి జలధిని దాటి లంకను చేరగ కనబడినక్కడ జానకి. రాముని ఉంగరమమ్మకు ఇచ్చి రాముని మాటల ఓదార్చి లంకను కాల్చి రయమున వచ్చి సీత శిరోమణి రామునికిచ్చి చూసినదంతా చేసినదంతా తెలిపి పూసగుచ్చి. వాయువేగమున వానర సైన్యము కడలికి వారధి కట్టెరా. బాణవేగమున రామభద్రుడా రావణు తల పడగొట్టెరా. ముదమున చేరని కులసతి సీతని దూరముగా నిలబెట్టెరా. అంత బాధపడి సీత కోసమని ఇంత చేసి శ్రీరాముడు చెంత చేర జగమంత చూడగా వింత పరీక్ష విధించెను. ఎందుకు ఈ పరీక్ష, ఎవ్వరికి పరీక్ష? ఎందుకు ఈ పరీక్ష, ఎవ్వరికి పరీక్ష? శ్రీరాముని భార్యకా శీల పరీక్ష, అయోనిజకి యవనిజకా అగ్ని పరీక్ష, దశరథుని కోడలికా ధర్మ పరీక్ష, జనకుని కూతురికా అనుమాన పరీక్ష, రాముని ప్రాణానికా జానకి దేహానికా, సూర్యుని వంశానికా ఈ లోకం నోటికా, ఎవరికి పరీక్ష, ఎందుకు ఈ పరీక్ష? శ్రీరామ. అగ్గిలోకి దూకే అవమానముతో సతీ, అగ్గిలోకి దూకే అవమానముతో సతీ, నిక్కు తేలి సిగ్గుపడే సందేహపు జగతి, అగ్నిహోత్రుడే పలికే దిక్కులు మార్మోగగా, సీత మహాపతి వ్రతని జగమే ప్రణమిల్లగా. లోకులందరికీ సీత పునీతని చాటి మేటి శ్రీరాముడు, ఆ జానకితో అయోధ్యకేగిను సకల ధర్మ సందీపుడు, సీతా సమేత శ్రీరాముడు. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. హనుమత్ సేవిత నిజ పద రామ, సీతా ప్రాణాధారక రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ. ఓం దోం తనదోం తనదోం తనదీం దీం దోం దోం తనదోం తనదోం తనదీం దీం. రామ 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 నీలి మేఘ శ్యామ సని పని సా. రామ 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 నీలి మేఘ శ్యామ, రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ.
మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే. నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మోయక కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా. రామ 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 నీలి మేఘ శ్యామ, రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీ రామ. ఆ.